మీలో ఎంతమందికి వేడివేడి ఇడ్లీలో నెయ్యి వేసుకుని కొబ్బరికాయ పచ్చడి నంచుకుని తినడం ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. పిల్లలకి ట్యూషన్ చెబుతుంటే అమ్మ నాన్న వచ్చారుగా, పిల్లల్ని నాన్న చూసుకుంటారు, నువ్వు వెళ్ళి ఇడ్లీ కొబ్బరి పచ్చడి చెయ్యమ్మా అని చెప్పాడు. సరే అని ఇంటి ముందు 2 చుక్కల ముగ్గులు వేసేసి పైకి వెళ్ళి ఇడ్లీ చేద్దామని పైకి వెళ్ళాను. ఈలోగా ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి 3 రేకులు ఇడ్లీలు వేశాను. ముగ్గురమే కదా, 3 రేకులు అయితే సరిపోతాయిలే అనుకుని అలా వేశాను. ఈలోగా పక్కన కొబ్బరికాయ పచ్చడి కూడా త్వర త్వరగా చేయాలని కొబ్బరికాయని 2 ముక్కలుగా కొట్టి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కన ఉంచాను. మరో స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి 4 వెల్లుల్లి రెమ్మల్ని చితక్కొట్టి అందులో వేశాను. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి చిటపట్లాడేదాకా వేయించాను. ఆ తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా వేరుశనగ గుళ్ళు వేసి లైట్గా వేపాను. అవి వేగిన తర్వాత 4 5 ఎండుమిరపకాయలు తీసి దాన్ని ముక్కలుగా కట్ చేసి అందులో వేసి వేయించుకున్నాను. ఇలా లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పుట్నాల పప్పు కూడా తీసుకుని అందులో వేసుకున్నాను. పుట్నాల పప్పు కూడా ఎక్కువేం వేయలేదు, ఒక స్పూను స్పూనున్నర వేసాను. మన చేతికి ఎంత వస్తే అంత వేసేయడం కాదు, కరెక్ట్గా సరిపోయేంత వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా కొట్టి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇలా ఈ విధంగా వేసుకుని ఇందులో ఒక చింతకాడ వేసుకుని రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈలోగా ఇడ్లీ కూడా తయారైపోయిందో లేదో చెక్ చేసుకుందాం రండి. ఈలోగా ఇడ్లీ అయిపోయిందండోయ్. మూత తీసి చూడగానే వేడి వేడి ఇడ్లీ ఎంత బాగా వచ్చిందో. ప్లేట్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకోవాలి. ఇందులో కొబ్బరికాయ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఇంకా చాలు, ఈ జన్మకి ఇంకేం కావాలి అన్నట్టు అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఈ కొబ్బరికాయ పచ్చడి ఇడ్లీ వేడి వేడి ఇడ్లీ తినడం ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. Please subscribe.